హలో అండి, జీరా రైస్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం రండి. మరి నేనైతే బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా అయితే నానబెట్టి అయితే పక్కన పెట్టుకున్నాను. ఒక ఐదారు పచ్చిమిర్చి, రెండు బిర్యానీ ఆకులు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ వరకు జీల జీలకర్ర అయితే తీసుకున్నానండి. జీరా రైస్ కాబట్టి ఇంకా జీలకర్ర తీసుకున్నాను. ఇంకా స్టవ్ పైన అయితే ఒక గంజి పెట్టుకొని కొంచెం నెయ్యి అయితే వేసుకొని కరిగించుకుంటున్నానండి. నెయ్యి కరగగానే ఇంకా మనం కట్ చేసుకున్న మిరపకాయలు, బిర్యానీ ఆకు ఒకటి తర్వాత ఒకటి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. జీరా రైస్ చాలా బాగుంటుందండి. జీలకర్ర తినడం వల్ల అరుగుదల కూడా ఉంటుంది అని అయితే చెప్తారండి. ఏ రకంగా చూసినా చాలా చక్కని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ జీరా రైస్ను ఇంకా మీరు కూడా చేసుకోండి. అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా ఉంటుంది, టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఇంకా సీజన్కి తగ్గట్టుగా కూడా ఇంకా మిరపకాయలు, బిర్యానీ ఆకు వేగిపోగానే జీలకర్ర అయితే వేసి ఫ్రై చేసుకున్నానండి. అది ఫ్రై కాగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేశాను. ఇంకా ఇప్పుడైతే సరిపడా అంత ఉప్పు వేసానండి. అన్నానికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అన్నం ఫ్లేవర్ చక్కగా వట్టిదే తిన్నా తినచ్చేలాగా వేసుకోవాలండి. మనం ఏ పాత్రతో అయితే బియ్యం తీసుకుంటామో ఆ పాత్రతో ఒకటికి ఒకటిన్నర కానీ రెండు కానీ నీళ్లు వేసుకోవచ్చండి. మనం బియ్యం క్వాంటిటీని బట్టి అండి, పాతవా కొత్తవా వాటిని బట్టి నీళ్ళు ఎన్ని పడతాయో అన్నది ఒకటిన్నర అయితే లెక్క అండి. ఒక్కొక్క బియ్యానికి రెండు కూడా పడతాయండి. నేనైతే ఒకటిన్నర వేసుకున్నానండి. ఇంకా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే నీళ్ళు వంచేసుకున్నాను. అంతలోకి మన ఎసరైతే వచ్చేసిందండి. మరుగుతున్న ఎసట్లో నీళ్లు వంచి పక్కన పెట్టుకున్న బియ్యం వేసుకొని ఉడికించుకొని దించేసుకుంటే వేడి వేడి జీరా రైస్ రెడీ అయిపోతుందండి. ఎమ్మి ఎమ్మిగా వేడి వేడిగా తినేయడమే తర్వాయండి. మరి ఉంటానండి, నెక్స్ట్ వీడియో.